నేనేమంటున్నానంటే ప్రభుత్వం ఏదైనా ఉండొచ్చు, హిందువుల దాని మీద ఎందుకు జరుగుతుంది? ఓ మసీదు మీదనో చర్చి మీదనో ఎందుకు జరగడం లేదు? రోడ్డు పైన ఎన్నో ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి, అది ఏ దేవాలయమైనా కావచ్చు, హిందువులది కావచ్చు, ఏదైనా తీసేయండి, అవన్నీ తీసేయండి, మేము అందరూ సహకరిస్తాం హిందువులం కూడా. మసీదు ఉన్నదా తీసేయండి, చర్చి ఉన్నదా తీసేయండి, దేవాలయం కూడా తీసేయండి. ఫస్ట్ ట్రాఫిక్ క్లియర్ చేయండి. కొన్ని వందల ప్రాణాలు పోతున్నాయి. ఒక అడవిలో ఉన్నటువంటి ఒక దేవాలయం పైన మీరు రాత్రి రాత్రి వర్షం ఉట్టంగా చతిర్లు పట్టుకొని పీకేయాల్సిన అవసరం వచ్చింది అంటే దీని వెనకాల ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, లేదా ఉప కలెక్టర్ కావచ్చు, లేకపోతే ఎంఆర్ఓ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీడియా కూడా ఉండొచ్చు. వీళ్ళందరి యొక్క దృష్టి, నా దృష్టిలో చెప్తున్నా, ఇది వినాశకాలే విపరీత బుద్ధి. అంటే ప్రభుత్వము తెలిసో తెలియకుండా మళ్ళీ 60 సంవత్సరాలు మళ్ళీ తెచ్చుకున్నాం పోనీలే అని, కానీ మళ్ళీ జీవితంలో వచ్చే అవకాశం లేకుండా ఈ ప్రభుత్వం చేసుకుంటుంది. నేనేమంటున్నా, కేవలం హిందూ దాని మీద ఇప్పుడు అక్కడ మెట్రో వచ్చిందండి, ఇది ఓల్డ్ సిటీలో ఒక్క మసీదును కూడా మేము ముట్టుకోకుండా మెట్రో కడతామని చెప్పారు ఈ యొక్క నాయకులు. మరి అదే మాట చెప్పగలుగుతారా? మరి ఇప్పుడు మెట్రో దగ్గరనే ఈ ప్రాబ్లం, ఇప్పుడు ఏమైనా మెట్రో వచ్చిందా ఇక్కడ? ఏం ప్రాబ్లం వచ్చింది అంటే ప్రభుత్వాని దగ్గర డబ్బులు లేవా? డబ్బులు లేకపోతే వేరే ట్యాక్సీలు వేయండి, గవర్నమెంట్ దగ్గర కోట్ల దగ్గర కారు, పెద్ద పెద్ద కార్లు బాగా ట్యాక్సీలు వేయండి. మరి హిందూ దేవాలయం మీద ఎందుకు పడుతున్నారు? ఇది హిందూ సంఘాల ఆరోపణ.